శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ముకుందమాల అనేటువంటి అధ్యాయంలో మనము ఉన్నామండి. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, శ్రీ కులశేఖర ఆళ్వారులు కేరళ పాలకులు, రాజర్షి, పరమభక్తులు, సంపూర్ణ శరణాగతులు. భక్త్యావేశముతో వారు రచించిన ముకుందమాల మహామధురమైన స్తోత్రము అని చెప్తూ ఈ ముకుందమాల అనేటువంటి Krishna స్తుతి మాస్టార్కి చాలా ఇష్టమైనటువంటిది. మాస్టారు ఇందులో చక్కటి భావాలను మనకి తెలియచేశారు అని ఆ భావాలను మనకు అందజేస్తూ ఉన్నారండి. నిన్న కొన్ని శ్లోకాలు చెప్పుకుందాం, ఈరోజు కూడా ఒక శ్లోకం చెప్పుకుందామండి. మనకి కులశేఖర ఆళ్వారులు చెబుతూ ఉన్నారు, ఓ మన్మథ, నీవు శివుని మూడవ కంటి నుండి వెలువడిన అగ్నిచే ఎట్లునూ దేహమును కోల్పోయితివి. అయితే నీకింకనూ ఉనికి ఉన్నది. నాకు అండగా Krishna ని సుదర్శన చక్రమున్నది. నా జోలికి రాకుము. కులశేఖర ఆళ్వారులు మన్మధునితో చెప్తూ ఉన్నారు, నా జోలికి రాకుము, Krishna ని చక్రము యొక్క పరాక్రమమును గుర్తుకు తెచ్చుకొనుము, నన్నేమియు చేయజాలవు. నా జోలికి వచ్చినచో నీ ఉనికినే ఇక కోల్పోయేదవు. ఈ శ్లోకము శ్రీవారికి చాలా ఇష్టము. శివుని నేత్రాగ్ని జ్ఞానాగ్ని అట. తన తీవ్ర సాధనతో బ్రహ్మజ్ఞానమును ఆర్జించి అంతయు బ్రహ్మమయమని గుర్తించుట వలన కామము దహింపబడును. వాస్తవమే. అయినను రోగముతో బాధపడు వానికి ఇట్టి బ్రహ్మజ్ఞానము మంచి ఔషధము వంటిది. అంతటితో చాలదు. అజీర్ణ రోగికి అజీర్ణ రోగము మంచి మందుతో నయమై ఆకలి ప్రజ్వరిల్లిన పిమ్మట వలసినది రుచికరమైన ఆరోగ్యప్రదమైన ఆహారము. ఒట్టి మందు చాలదనమాట. ఒట్టి మందు ఇస్తే ఎట్టండి, ఆరోగ్యానికి మన మంచి ఆహారం కూడా ఇవ్వాలి కదండి. అజీర్ణ రోగి ఉన్నాడు, మంచి మందుతో అజీర్ణ రోగం నయమైంది. ఆ తర్వాత పాపం చక్కగా ఆకలేస్తోంది అతనికి.
ఒట్టి మందిస్తానంటే ఎట్లా, మంచి ఆహారం కూడా పెట్టాలి. ఆరోగ్యప్రదమైన ఆహారము, ఒట్టి మందు చాలదన్నమాట. ఇట్టిది శ్రీకృష్ణుని చక్ర పరాక్రమము. అనగా సర్వాంతర్యామియగు కృష్ణుని పదారవిందముల సేవయందు మరగిన భక్తి వలన కలుగు స్వామి రక్షణము, జ్ఞానము, శివానుగ్రహము, సంసార రోగమునకు ఇది మంచి మందు. భక్తి కృష్ణుని ప్రసాదము. సాధకునకు ఇది రుచికరమైన మంచి ఆహారము. కనుక మందుతో పాటుగా ఆహారం కూడా ఇవ్వాలి. ఆహారం లాంటిదట ఈ భక్తి. ఏమిటిది? కృష్ణుని ప్రసాదము. మొదటిది నాన్ నెగిటివ్, రెండవది పాజిటివ్. మొదటి దానితో ఆనందలబ్ధి కాదు, దానికి రెండవది తప్పనిసరి. అంటే భక్తి అనేటువంటిది తప్పనిసరి. కోరికలు చనిపోయిన వాడు ఊరకుండరాదు కదా. భక్తితో అనగా అంతర్యామి అందలి పరమ ప్రేమతో కర్మలను ఆచరింపక తప్పదు. ఇంతటి అతిలోక రమణీయమైన తాత్విక వ్యాఖ్యను శ్రీవారు వెలువరించిరి. నేను దీనిని స్మరించినప్పుడెల్లా పొంగిపోవుచుందును. నేనొకసారి తదనంతర కాలమున పరమపూజ్యులు భాగవతోత్తములు విద్వద్రత్నము అగు శ్రీ శ్రీభాష్యం appalacharya swamy వారితో కలిసి కారులో ప్రయాణించుచుండగా వారు నాకు కొన్ని ద్రవిడ వేద పాసురములను వినిపించి వ్యాఖ్యానించుచుండిరి. సందర్భవశమున నేను శ్రీ మాస్టర్ గారి ఈ శ్లోక భాష్యమును వారికి విన్నవించుకుంటిని. శ్రీ appalacharya swamy వారు ఒక్క పెట్టున పొంగిపోయి ఆనందోన్మత్తులై, ఆహా, ఏమి సొగసైన వివరణము, ఎంతటి మహానుభావులు కృష్ణమాచార్యుల వారు అనుచు ప్రతిస్పందించిరి అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. కనుక ఈ ముకుందమాలలోని భావాలను చక్కగా అవగతం చేసుకున్న పున్నయ్య శాస్త్రి గారటండి శ్రీభాష్యం appalacharya swamy వారితో చెప్పారట ఒకసారి, ఇగో ఇట్లా మాస్టారు ఇట్లా వ్యాఖ్యానించారని చెప్తే ఆయన పొంగిపోయారటండి, ఆనందోన్మత్తులయ్యారట. ఆ విషయాన్ని కూడా మనకి తెలియజేస్తూ ఉన్నారు. ఇక కులశేఖరులు స్వామికి భృత్య భృత్య పరంపరలో చివరివాడనైన చాలునని అట్లు కరుణింపుమనియు స్వామిని వేడెను. మాస్టరు గారు ఈ భావముతో తాదాత్మ్యము నందడివారు.
ఇంతటితో ప్రస్తుతమునకు ముకుందమాల ప్రస్తావన ముగించుచున్నాను. తదనంతర కాలమునను కొన్ని సభలలో శ్రీవారు నాచే ఈ స్తోత్రమును చాలా పర్యాయములు పాడించిరి. మా సోదరులు అనంతకృష్ణ గారును జయరామ శర్మయును నాతో కలిసి ఈ స్తుతిని గానము చేయుట పరిపాటి అయినది. వీరికి ఈ స్తోత్రమెంతయో ప్రీతికరము. పాఠకులను ఎల్లరినీ మాస్టరు గారు ముకుందులై మోక్షప్రదాయకులై ప్రోచుగాత అని వారిని వేడుచున్నాను. ఒకసారి నేను పంతొమ్మిది వందల అరవై ఒకటి సెలవులలో కాబోలు మా ఊరిలో ఉండగా నాకన్నా వయసులోనూ చదువులోనూ పెద్దవాడకు ఒక మిత్రుడు నాతో ఇట్లు పోతనగారిని అపహసించుచూ పలికెను. పోతనగారిని ఎల్లరూ మహాభక్తుడందురు, ఆయన కవిత్వమందును బూతు కలదు. పున్నయ్యశాస్త్రి గారటండి ఆ మాట వినేసరికి నివ్వెరపోయారట. ఆ కుహన తార్కికుడు రంధ్రాన్వేషణ తత్పరుడు ఇట్లు కొనసాగించెను. ప్రహ్లాదుని వర్ణించుచు పోతనగారు కంటికి అన్యకాంతలడ్డంబైన మాతృభావన చేసి మరలువాడని కీర్తించెను. మనకి భాగవతంలో ప్రహ్లాదుని వృత్తాంతంలో ఇవన్నీ వస్తాయండి. ఒక పద్యం వస్తుంది. తనయందు అఖిలభూతములయందు ఒక భంగి సమహితత్వంబున జరుగువాడు, పెద్దల బొడగన్న భృత్యుని కైవడి చేరి నమస్కృతులు చేయువాడు, కన్నుదోయికి అన్యకాంతలడ్డంబైన మాతృభావన చేసి మరలువాడు అని వస్తుందండి పోతన గారి భాగవతంలో ప్రహ్లాదుడి గురించి చెప్తూ. కంటికి ఇతర స్త్రీలు ఎవరైనా కనిపిస్తే వాళ్ళని తల్లిలాగా భావించి పక్కకెళ్ళిపోతాట. కంటికి అన్యకాంతలడ్డంబైన మాతృభావన చేసి మరలువాడు. అయితే ఈ పున్నయ్యశాస్త్రి గారి స్నేహితుడు ఇట్లా తప్పుపడుతూ ఉన్నాడండి. ఐదేండ్ల వయస్సు వాడని వేరొక చోట చెప్పెను. వేరే చోట ప్రహ్లాదుడు ఐదు ఏళ్ల వయసు వాడని చెప్తారు. ఐదేండ్ల వానికి స్త్రీల ఎందసలు శరీర బుద్ధియే కలుగదు కదా. అట్టి ఎడ వారిని తల్లిగా భావించి పక్కకు పోవుట ఎట్లు పొసగును? ఇది బూతు కాదా నాకు అని అని అన్నాడండి. పున్నయ్యశాస్త్రి గారు అంటూ ఉన్నారు, నాకు ప్రహ్లాదుని యందు పోతనగారి యందు భక్తి కలదే కాని ఈ మేధావి ఇట్లనుటకు ఆవేదన చెందితినే కాని సమాధానమొసంగలేక నోరు వెళ్ళబెట్టి తిని.
సెలవుల తదుపరి శ్రీవారిని గుంటూరులో కలిసి తిని వారికి తర్కమును నివేదించి తిని. వారిట్లు నవ్వుచు ప్రత్యాఖ్యానించిరి. పోతనగారు ప్రహ్లాద చరిత్ర ఆరంభమున ఈ పద్యమును ప్రసాదించెను. ఐదేండ్లవాడనుట కథ లోపల ఎచ్చటనో తెలిపెను. మొదట్లో కవి చెప్పిన పద్యము ప్రహ్లాదుని మొత్తము జీవితమున ఆయన గుణగణములకు ప్రవర్తనకు సంబంధించినదే కాని ఐదేండ్ల వయసుననున్న ప్రహ్లాదునకు సంబంధించినది కాదు. మొట్టమొదట్లో చెప్తారండి ఈ పద్యం, ప్రహ్లాద చరిత్ర చెప్తూ మొట్టమొదట్లో ఈ పద్యం చెప్తారు. కనుక ఆయన మొత్తం గుణగణాలకి సంబంధించిన పద్యం అయ్యా ఇది. తర్వాత ఎక్కడో కథలో ఐదేళ్లవాడు అనని చెప్పారు, అంతేగాని ఐదేళ్లవాడు ఇట్లాంటి లక్షణాలు కలిగి ఉన్నాడని అర్థం కాదు. మొత్తం జీవితానికి సంబంధించిన ఆయన క్యారెక్టర్ని చెప్పేటువంటి పద్యం ఇది అని మాస్టారు వివరణ ఇచ్చారటండి. పైగా మరలుట అనగా తప్పించుకొనుట అని కాదు. స్త్రీ శరీరమునందు మనస్సునుంచక స్త్రీ పురుషులెల్లరికీ ఆత్మయగు శ్రీహరి యందుంచెనని అర్థము. కన్నుదోనికి అన్యకాంతల డంబైన మాతృభావన చేసి మరలువాడు అని అన్నారు కదండి. మరలటం అంటే తప్పించుకోవటం అని కాదటండి. స్త్రీ శరీరం అంద మనసుంచక ఆ స్త్రీ పురుషులందరికీ ఆత్మయగు ఆ భగవంతుడి యందు మనస్సుంచటం అని అర్థంట. కామము ప్రజ్వరిల్లు వారికిని లేదా అట్టి వాని మాటలను ప్రమాణముగా భావించు మూర్ఖునకును ఇట్టి సందేహములు కలుగును. మహాత్ములను తప్పుపట్టుటలో స్వాతిశయ భావ విజృంభణయు కలదు. మాస్టరు గారి స్పష్టీకరణతో నేను తేటపడితిని. నేను మరలా అతనిని కలిసినప్పుడు ఈ వివరణను అందించి తినని గుర్తు. ఇక మ్రాన్పడుట అతని వంతైనది అని అంటూ ఉన్నారండి. ఇంతటితో మనకి ఈ ముకుందమాల అనేటువంటి అధ్యాయము పూర్తవుతుందండి. రేపు మనము మాస్టరు గారి రక్షణము అనేటువంటి అధ్యాయంలోకి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.